Hello guys, welcome to Charan vlogs two three four. ఈ వీడియోలో అయితే మీ ముందుకు వచ్చే బిర్యానీ తెచ్చేసిన సత్తిబాబు బిర్యానీ. ఫస్ట్ అయితే నన్ను ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గాయస్. ఇదైతే సత్తిబాబు బిర్యానీ ఫ్రెండ్స్. ఇక్కడైతే లొకేషన్స్ ఉన్నాయి, మూసాపేట్, కొత్తపల్లి. ఇదైతే ఉప్పల్ ఉంది ఫ్రెండ్స్, స్టేడియం ఉప్పల్ దగ్గర. ఇంకా ఆనియన్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. మీరు ఆర్డర్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఒక కార్డ్ ఇచ్చారు ఫ్రెండ్స్, చూడండి. ఇంకా ఒక సాంబార్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు చూపిస్తా ఫ్రెండ్స్ దీన్ని. చూడండి గాయస్, మొత్తం ప్యాకేజ్. మేమైతే మేమైతే చికెన్ ఫ్రై తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా టూ ఎగ్స్ ఇస్తాడు ఫ్రెండ్స్ ఎక్స్ట్రా. టేస్ట్ అయితే సూపర్ ఉంది గాయస్. మీకు కూడా నచ్చితే తెచ్చుకోండి.